హలో అండి, welcome to our channel. మన ఇంట్లో కూరగాయలు లేకున్నప్పుడు ఇలా ఉల్లిపాయలు ఉంటుందని ఉల్లిపాయల కారం తయారు చేసుకోండి. అయితే సింపుల్ అండ్ టేస్ట్లో అయితే చాలా బాగుంటుంది. మనకు ఫీవర్ వచ్చినప్పుడు నోటికి రుచిగా కావాలంటుందని అప్పుడు ఇలా తయారు చేసుకోండి. పుల్ల పుల్లగా చాలా బాగుంటుంది. ఉల్లిపాయల కారం అయితే ఇది చాలా టేస్ట్గా చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నంలో తింటే చాలా బాగుంటుంది. ఇడ్లీకి కూడా చాలా బాగుంటుంది. నెయ్యి కొంచెం వేసుకొని తింటే అదిరిపోతుంది, అంతా బాగుంటుంది ఉల్లిపాయల కారం. మీరు వీడియోను స్కిప్ చేయకండి. ఇంకా మన ఛానల్ ఎవరైనా చూడకుండా ఉంటే చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే ఫ్యామిలీ మెంబర్స్ షేర్ చేయండి. మీరు వీడియోను స్కిప్ చేయకండి. సింపుల్ ప్రాసెస్ ఇదైతే ఐదు నిమిషాలు తయారు చేసుకోవచ్చు. అండ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే వీడియోకి వెళ్దాం. ఆనియన్ తీసుకోండి. నేనైతే చిన్న చిన్నగా ఉండని ఒక సిక్స్ తీసుకున్నాను. మీరు పెద్దగా ఉంటే ఒక త్రీ తీసుకోండి. నేనైతే ఒక సిక్స్ సెవెన్ తీసుకున్నాను. ఇప్పుడు ఆనియన్ తీసుకున్న తర్వాత కట్ చేసుకోండి. నేనైతే ఇలా పెద్ద పెద్దగా కట్ చేసుకున్నాను. మీరు చిన్న చిన్నగా కట్ చేసుకోండి. ఇలా కట్ చేసుకున్నాను. ఆనియన్ అయితే ఇప్పుడు కట్ చేసుకున్న తర్వాత కావాల్సిన పదార్థాలు చూస్తాం రండి. నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు నానబెట్టుకున్నాను. మెంతాలు ఒక హాఫ్ స్పూన్ తీసుకున్నాను. జీలకర్ర వన్ స్పూన్ తీసుకున్నాను. వెల్లుల్లి తీసుకున్నాను. ఇప్పుడు తయారీ విధానం చూస్తాం రండి. స్టవ్ అంటించుకొని కడాయి పెట్టుకోండి. మీరు వీడియోను స్కిప్ చేయకండి. ఇప్పుడు కడాయి వేడెక్కిన తర్వాత ఆయిల్ ఒక టూ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ ఇప్పుడు వేడెక్కిన తర్వాత ఆనియన్ వేసుకొని ఫ్రై చేసుకోండి. ఒక రెండు నిమిషాల పాటు అయితే ఫ్రై చేసుకోండి. ఈ చట్నీ అయితే ఉల్లిపాయల కారం అయితే సారీ ఫ్రెండ్స్ ఉల్లిపాయ కారం అయితే చాలా టేస్ట్గా చాలా బాగుంటుంది. సింపుల్ ప్రాసెస్ ఇదైతే చాలా టేస్ట్గా చాలా బాగుంటుంది. ఇదైతే ఒక రెండు నిమిషాలు ఫ్రై చేసుకోండి. ఇప్పుడు చూడండి, ఒక రెండు నిమిషాలు ఫ్రై అయిన తర్వాత చూడండి, మరో రెండు నిమిషాలు అయితే ఫ్రై చేసుకోండి. గ్యాస్ అయితే మీడియంగా పెట్టుకోండి. ఇప్పుడైతే సాల్ట్ అయితే వన్ స్పూన్ వేసుకున్నాను. నేనైతే ఒకేసారి వేసుకున్నాను. మీకు ఇప్పుడు తక్కువ వేసుకొని లాస్ట్లో కొంచెం కావాలంటే వేసుకోండి. సాల్ట్ వేస్తే తొందరగా ఆనియన్ ఉడికిపోతుంది. చూడండి, సాల్ట్ వేసుకొని ఒక మూడు నిమిషాల పాటు ఫ్రై చేసుకోండి. ఇప్పుడైతే కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకోండి. గ్యాస్ అయితే మీడియంగా పెట్టుకోండి. కరివేపాకు వేస్తే చాలా టేస్ట్గా చాలా బాగుంటుంది. కరివేపాకు వేసుకున్న తర్వాత ఇప్పుడు వెల్లుల్లి వెల్లుల్లి రెప్పలు వేసుకోండి. ఉంచుకున్నాం దాని కదా, అది వేసి ఫ్రై చేసుకోండి. ఇది మనకైతే పుల్ల పుల్లగా చాలా టేస్ట్గా చాలా బాగుంటుంది ఉల్లిపాయల కారం అయితే. ఇప్పుడైతే మెంతలు వేసుకొని ఒక హాఫ్ స్పూన్ మెంతలు వేసుకొని ఫ్రై చేసుకోండి. ఇప్పుడైతే జీలకర్ర వేసుకొని ఫ్రై చేసుకోండి. వన్ స్పూన్ తీసుకున్నాను నేనైతే. వేసి ఇదైతే ఒక మూడు నిమిషాల పాటు ఫ్రై చేసుకోండి.
చూడండి, ఇప్పుడు ఫ్రై అయిన తర్వాత చిల్లీ పౌడర్ అయితే ఒక వన్ స్పూన్ తీసుకున్నాను. నేనైతే కొంచెం తక్కువగా తీసుకున్నాను, ఇది పిల్లల కోసం తయారు చేస్తున్నాను కదా, అందువలన తక్కువగా తీసుకున్నాను. మీకు ఎక్కువ కారం కావాలంటే ఎక్కువగా వేసుకోండి. ఇప్పుడైతే పసుపు కొంచెం వేసుకోండి. పసుపు వేసుకొని ఫ్రై చేసుకోండి. అయితే చాలా టేస్ట్గా చాలా బాగుంటుంది. ఇది వేడి వేడి అన్నంలో తింటే చాలా రుచిగా చాలా బాగుంటుంది. చూడండి, ఇది ఒక రెండు మూడు నిమిషాల పాటు ఫ్రై చేసుకోండి. ఉల్లి ఇది ఉల్లిపాయలని ఇలా ఫ్రై చేసుకోండి. ఇప్పుడు మనం ముందుగా నానబెట్టుకున్న చింతపండు నిమ్మకాయ సైజ్ అంత నానబెట్టుకున్నాం కదా, దాన్ని వేసి ఫ్రై చేసుకోండి. కొంచెంగా వాటర్ వేసుకోండి. ఇలా వేసుకుంటే మనకు ఘాటు లేకుండా ఉంటుంది. ఇలా వేసి ఒక మూడు నిమిషాల పాటు ఫ్రై చేసుకోండి. చూడండి, ఇప్పుడు ఒక మూడు నిమిషాల పాటు అయితే ఫ్రై చేసుకోండి. ఇప్పుడైతే కట్ చేసిన కొత్తిమీర ఆకు ఎక్కువగా వేసుకోండి. అయితే చాలా టేస్ట్గా చాలా బాగుంటుంది. చూడండి, ఇప్పుడు కొత్తిమీర ఆకు వేసుకొని ఒక రెండు నిమిషాలు ఫ్రై చేసుకోండి. ఇప్పుడు గ్యాస్ ఆఫ్ చేసుకొని ఇది ఒక రెండు నిమిషాలు ఆరాలి. ఆరిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకోండి. నేనైతే చిన్న జార్ తీసుకున్నాను, మీరు పెద్ద జార్ ఉంటే పెద్ద పెద్ద జారులో వేసుకోండి. చూడండి, మిక్సీ జార్లో వేసుకోండి. నైస్గా కాకుండా కొంచెం కచ్చపచ్చలాగా వేసుకోండి. నైస్గా ఉంటే బాగుండదు, కచ్చపచ్చగా ఇలా ఉండాలి, కొంచెం కచ్చపచ్చలాగా ఉండాలి. ఇప్పుడు ఒక బౌల్లో తీసుకోండి. ఈ చట్నీ అయితే చాలా టేస్ట్గా బాగుంటుంది, చాలా టేస్ట్గా అంత సింపుల్ ప్రాసెస్ దాన్ని ఇదైతే చాలా బాగుంటుంది. చూడండి, ఇప్పుడు బౌల్లో తీసుకోండి. మీరు వీడియోను స్లిప్ చేయకండి, లాస్ట్ దాకా చూడండి. చూడండి, ఇప్పుడైతే ఒక బౌల్లో తీసుకున్న తర్వాత తాలింపు పోపు తయారు చేసుకుంటాం రండి. ఇప్పుడు స్టవ్ అంటించుకొని ఒక కడాయి పెట్టుకోండి. కడాయి ఇప్పుడైతే కడాయి వేడి కావాలి. వేడి ఎక్కిన తర్వాత ఆయిల్ ఒక త్రీ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ ఇప్పుడు వేసుకున్న తర్వాత ఆయిల్ వేడెక్కిన తర్వాత శనగపప్పు వేసుకోండి. శనగపప్పు చిటపటైన తర్వాత మినపప్పు ఒక హాఫ్ స్పూన్ వేసుకోండి. ఇప్పుడైతే ఆవాలు వేసుకోండి, హాఫ్ స్పూన్ ఆవాలు వేసుకోండి. ఇప్పుడైతే కరివేపాకు వేసుకోండి. ఇది చిటపట అయిన తర్వాత చట్నీ ఇప్పుడు ఉల్లిపాయల కారంలో వేసి కలుపుకుంటాం దాన్ని తాలింపు. సింపుల్ అండ్ టేస్ట్, ఇదైతే చాలా టేస్ట్గా చాలా బాగుంటుంది. చూడండి, ఒకే ఐదు నిమిషాలు తయారైపోయింది. చాలా టేస్ట్గా అండ్ చాలా బాగుంటుంది. ఉల్లిపాయల కారం మనకు నోటికి చాలా టేస్ట్గా, చాలా మనకు ఫీవర్ వచ్చినప్పుడు కూడా ఇలా తినుకోండి, పుల్ల పుల్లగా చాలా బాగుంటుంది. ఇదైతే చాలా టేస్ట్గా చాలా బాగుంటుంది. ఒక ఐదు నిమిషాల తయారైపోతుంది. చూడండి, అయితే చాలా బాగుంటుంది. మీరు ట్రై చేసి చూడండి. వేడి వేడి అన్నంలో తింటే చాలా రుచిగా చాలా బాగుంటుంది. ఇదైతే ఇడ్లీకి దోశకి కూడా చా ఉల్లిపాయల కారం చాలా బాగుంటుంది.
మన ఇంట్లో కూరగాయలు లేకున్నప్పుడు కూడా ఇలా ఒక రోజు తయారు చేసుకోండి. అయితే చాలా టేస్ట్గా చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నంలో తింటే ఎంత టేస్ట్గా ఉంటుందో, అయితే చాలా బాగుంటుంది. మీరు ట్రై చేసి చూడండి, అయితే చాలా బాగా వస్తుంది. చూడండి, అంత బాగుంటుంది. మీరు ట్రై చేసి చూడండి. మీకు వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే చిన్న లైక్ ఇవ్వండి. బాయ్.